లేవీలకు బదులుగా ప్రియ మరి రెండు గోత్రాలను చేర్చాడు వాళ్ళు ఎవరంటే ఏసేపు కుమారులైనటువంటి ఎఫ్రాయిము క్షమించాలి మనేసే ఎఫ్రాయిము మనేసే పెద్దవాడు ఎఫ్రాయిము చిన్నవాడు అయితే ప్రియమైన పిల్లారా ఈ మనేసే అనేటి అర్ధగోత్రం అంటారు అయితే మొత్తం కలిపి పన్నెండు గోత్రాలు ఎక్కువ వస్తుంది ఒక గోత్రము రెండు గోత్రాలుగా అర్ధ గోత్రాలకు విభాగింపబడింది అయితే అందులో నుంచి లేవి గోత్రము సపరేట్ చేయబడింది ఆ విషయం మనందరికీ తెలుసు ఇప్పుడు ఎబ్రాహిం గోత్రంలో ప్రేమ్ ద్వారా ఈ యొక్క మనిషే గోత్రము కూడా కలిసి వస్తుంది దీనికి మనం నేర్చుకున్నాం ఈ అబ్రాహిం గోత్రములో ఉన్నటువంటి మిగతా రెండు గోత్రాలు ఎవరంటే మనిషి గోత్రము తర్వాత బెంజమిన్ గోత్రము ఇది చాలా ముఖ్యమైన విషయం ఈ విషయాన్ని ఇందులో మనం నేర్చుకోవాలి దీని ముందు చెప్పడం జరిగింది మరోసారి కూడా ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి చూడండి బెంజమీను యాకబి కుమారుడు అందరికంటే కూడా చిన్నవాడు ఎఫ్రాయిము మనిషేలేమో ఏసేపు కుమారులు ఇంకా మనం చదివినట్లయితే మా ఎఫ్రాయిమికు మనిషేకు బెంజమీను బాబాయ్ అవుతాడు చిన్నాను అవుతాడు లెక్క ప్రకారం చూసినప్పుడు ఈ గోత్రంలో ఈ యొక్క ఎఫ్రాహిం పాలెములో పెద్దవాడు ఎవరు అంటే బెంజమీను కానీ దేవుడు ప్రిమ్ ద్వారా ఎబ్రాహిం నాయకుడిగా ఎంచుకున్నాడు ఎఫ్రాహిము మనిషే కంటే చిన్నవాడు ఏసేపు చిన్న కుమారుడు అర్థమవుతుందండి ఏసేపు ఇద్దరు కుమారులు అందులో పెద్దవాడు మనిషే చిన్నవాడు ఎఫ్రాయిము కానీ దేవుడు ఎప్రాయిని ఎన్నిక చేసుకున్నాడు గోత్ర నాయకుడి పాలెము నాయకులుగా అందరికంటే చిన్నవాడు అంటే చిన్న గోత్రము నాయకత్వం అప్పగింపబడింది అర్థమైందండి నాయకత్వం అప్పగించబడింది ఆ నాయకత్వం కింద మనిషి గోత్రము అంటే అప్రాయిం కంటే పెద్దవాడు అలాగే బెంజమీన్ గోత్రము అంటే ఇద్దరికంటే కూడా ఆ బెంజమీన్ గోత్రం పెద్దది లెక్కలో చూసినప్పుడు కానీ ఎబ్రాహిమును దేవుడు నాయకుడుగా ఎన్నుకున్నప్పుడు ఆ యొక్క ఎఫ్రాహి కింద పెద్దవారైనటువంటి మనిషి తర్వాత ప్రియుండారా బెంజమిన్ ఇద్దరు కూడా చిన్నవాడిని అప్రాహిం నాయకత్వంలో ప్రయాణం కొనసాగిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం అందరూ బాగా అర్థం చేసుకోవాలి ఇది అనేక మందికి ఒక అహం అనేది పనిచేస్తూ ఉంటుంది ఏంటంటే నేను ముందు రక్షింపడ్డాను నేను వయసులో పెద్దవాడిని నేను సీనియర్ని అన్నటువంటి ఒక అహంపం అనేది చాలా మందిలో ఉంటుందండి దాన్ని బట్టి మనకంటే వెనక్కి వచ్చిన రక్షిం వారు మన తర్వాత రక్ష్యం వారు లేకుంటే మనతో రక్షిం వారు మన మీద దేవుడు ఒకవేళ హెచ్చించి నాయకుడిగా పెడితే ఏ మాత్రముడు వారికి లోపడడానికి ఇష్టపడవు అతడు చెప్తే నేను వినాలా నేను రక్షించాను లేకుంటే కొంతమంటారు నేను రక్షించాను నేను స్వార్జు చెప్పి రక్షించాను అతడు వచ్చి నాకు చెప్తాడా నా తర్వాత రక్షణ పొందాడు ఆయన ఆయన వచ్చి చెప్తే నేను వినాలా నేను చాలా పెద్దవాణ్ణి అందరికంటే నేను సీనియర్ని పెద్దవాణ్ణి కాబట్టి నేనేం చేయను అతనికి నేను లోబడను ఆయన నాయకత్వాన్ని అంగీకరించను అన్నటువంటి యొక్క భావన భావన కంటే మనం అనదం ఏంటంటే అహం అనవచ్చు ప్రియలారా ఇది అనేక మందిలో చేస్తూ ఉంటుంది ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా ప్రతి హృదయాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు అర్థమైందండి ఓ పెద్దవాడు అయినా సీనియర్ విశ్వాసమైనా నీ ద్వారా రక్షణ అనేకమైన ఆత్మకు సువార్థ్యం రక్షించినప్పటికీ ఏదైనప్పటికి కూడా దేవుడు యొక్క సంకల్పము చాలా ముఖ్యమైనది అర్థమైందండి దేవుడు ఎవరిని దేని కొరకు ఎన్నుకొని వాడుకుంటాడో మనకి ఎవరికీ తెలియదు విషయాలు ప్రతి ఒక్కరు బాగా అర్థం చేసుకోవాలి దేవుడు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క స్థానాన్ని దేవుడు నియమించాడు ఆ స్థానాన్ని గ్రహించి ఆ స్థానంలో దీనత్వం వహించి తగ్గించుకొని జీవించడం అనేది దేవుడు కోరుకునేది దేవుడు అహంకారాన్ని గర్వాన్ని స్వనీత్రి ఇష్టపడేవాడు కాదు చాలా మందికి ఏముంటుందంటే ప్రియ రక్షణ పొంది కొంత వాక్యం తెలిసి వాక్య ఉపదేశం చేయగానే లేకుంటే కొంత కొన్ని ఆత్మ రక్షించగానే నేను చాలా పెద్దవాడిని నేను సీనియర్ నేను గొప్పవారిని అన్నటువంటి ఒక అహంభావం వచ్చేసి వారి తర్వాత రక్షణ పొందిన వారిని లేదు వారిలో రక్షణ పొందిన వారిని ఏం చేస్తామంటే ప్రిమ్మారా వారి దేవుడు ఒకరు హెచ్చించినా కూడా ఆ ఎచ్చింపును మనం ఏం చేయము ఏ మాత్రం ఒప్పుకోము కారణం మీద మనలో ఉన్నటువంటి అహం పావము అహము ఇది దేవుడు ఆశయించుకునే విషయం అంటే ఇక్కడ బాగా బాగా అర్థం చేసుకోవాలి అన్ని సైవ్యంగా జరుగుతున్నప్పుడు అన్నీ బాగానే ఉంటాం అన్ని ప్రేమిస్తాం అన్ని రకాలు మంచిగా ఉంటాం కానీ ఎప్పుడైతే ప్రతికూల పరిస్థితి ఎదురవుతుందో లేకుంటే నీకంటే చిన్నవాడో నీ తర్వాత లక్ష్యం పైనటువంటి నీకంటే పెద్దగా నీకంటే ఎక్కువగా దేవుడు అతను హెచ్చించి వాడుకుంటున్న సమయంలో అతని యొక్క పరిచర్లు కానీ అతని యొక్క నాయకత్వం చాలా మందికి అంగీకరించే మనసు ఉండదు తార మీద అహము అప్పుడే అహం బయటపడుతుంది అప్పుడే అహం బయటపడుతుంది ఒక దేవుడిని తగ్గించి నీ తోటి వాని హెచ్చించినప్పుడు నీళ్ళు ఎంత సంతోషంగా దాన్ని అంగీకరిస్తావు లేకుంటే ప్రేమారా నీ మనసులో అహంతో నింపబడి అతని విషయంలో అసూయ లేకుంటే ఆ దూషించడం ఇలాంటివి చేసినప్పుడు ప్రేమని బిల్లారా లేదు అలా దూషణమని నోటుకుంటూ వస్తుందని మనసులో ఉందనిది దేవుడు చూస్తూ ఉంటాడు ప్రియమైన బిల్లారా నిజంగా ఆత్మీయుడు అంటే ఒకళ్ళు అంతటంగా అలాంటి పరిస్థితి కలిగినా కూడా ప్రభా నన్ను క్షమించు నాలో ఇలాంటి భావన వస్తుంది ఇలాంటి అసూయ వస్తుంది ఇలాంటి అహంభావం వస్తుంది క్షమించు ప్రభు నేను ఈ చిత్తానికి లోపడుతాను నన్ను ఏ స్థానంలో పెట్టావో ఆ కాలంలో నమ్మకం ఉంటాను ప్రభా ఎందుకంటే నేను నియతి మెప్పు పొందాలి అనుకొని దేవస్థంలో మోకరించి విరిగి నలిగిన మనసుతో ఒకళ్ళు అహం వచ్చినా స్వార్థం వచ్చినా ప్రేమి ద్వారా లేకుంటే ఇంకా వేరే ఎలాంటి యొక్క మచ్చరం వచ్చినా కూడా తను తాను ప్రేమిడారా దేవుని దగ్గర నిరిగి నలిగిన మనసు ప్రార్థించి తన జీవితాన్ని చక్క చేసుకుంటూ ఉంటాడు ప్రేమ బిల్లారా అయితే ఇక్కడ దేవుడు మనసే వినండి మనిషే బెంజమిన్ కంటే కూడా చిన్నవాడైనటువంటి ఎఫ్డా ఇప్పుడు దేవుడు నాయకుడిగా చేశాడు ఆ యొక్క నాయకత్వం కిందనే ప్రియమైన బిల్లారా మనిషే బెంజమిన్లో ఏం చేస్తున్నారు నడుస్తూ ఉన్నారు బాగా అర్థం చేసుకోవాలి అందుకనే మనం దేవుడు ఎవరినైతే మన పైన నియమిస్తున్నాడో వాళ్ళు మనకంటే చిన్న వయసు కావచ్చు మన తర్వాత రక్షింపడిన వారు కావచ్చు దేవుడు నియమానికి ఏం చేయాలి మనము కట్టుబడి ఉన్నట్లయితే నిజంగా దైవ ఆశీర్వాదం దైవ దీవన దైవ ప్రసంత అనేది మనము అనుభవిస్తాము దేవుడు సీనియర్ని బట్టావో సీనియారిటీని బట్టావో పెద్దవాడు చిన్నవాడిని బట్టావో దేవుడు ఏం చేయడు వాడుకునేవాడు కాదు దేవుడు ప్రతి ఒక్కరి హృదయాన్ని పరిశీలన చేస్తున్నాడు మన పరిశుద్ధం చూసినప్పుడు ఎక్కువ మట్టుకు దేవుడు చిన్నవారినే ఏర్పాటు చేసుకుని వాడుకున్నట్టుగా మనం చూస్తాం ఏ పేలు దేవుని సేవించిన వ్యక్తి దాబీదు అందరికంటే కనుగొట్టేవాడు చిన్నవాడు ప్రియమైన బిల్లారా యాకప్పుడు చిన్నవాడే ప్రియ పెళ్ళ అందరూ పాలమ చిన్నవారు సర్వము కూడా చిన్నవాడే కాలంలో చిన్నవారిని దేవుడు వాడుకున్నాడు దానికి అందరూ కూడా లోపడినట్టుగా మనం చూస్తాం ప్రేమ పిల్ల లోపడకపోతే నియమటు నువ్వేమవుతావు ప్రేమైన పిల్ల నష్టపోయేది నువ్వే నష్టపోయేది మనమే ఎవరైతే లో దాయకత్వానికి దేవు నియమానికి దేవుడు ఏర్పాటు చేసుకున్న వారికి ఇప్పుడు మన పైన ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేశాడో నాయకులుగా వారికి మనము లోపడి ఆ ప్రక్క నడుచుకోకపోతే వారు సహకరించకపోతే నిత్యముగా ఆ శిక్షణ ఆ పనిష్మెంట్ ఏం చేయము నిత్యముగా అనుభవించక తప్పదు చాలామంది నాయకుడు లోపడలేదు ఎవరు లోపడలేదు వాళ్ళందరూ ఏం చేశాడు నశింప చేశాడని మనం ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి